ఏయ్! ఓ! ఏ కళ్ళు పట్టుకున్నాయే.
హాయ్! హలో అండి. ఎప్పుడు లేనిది కొత్త వ్లాగ్‌తో మీ ముందుకొచ్చాను. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. మౌల్స్‌ను ఇది సోప్ బేస్ అంటారు కదా! అది. ఎందుకంటే నేను మామూలుగానే ఆర్డర్ పెట్టాను. ఏదైనా సోప్ తయారు చేద్దాము, యూట్యూబ్‌లో అందరూ సోప్ తయారు చేస్తున్నారు. మనకు ఒక వీడియో కూడా వచ్చినట్టు ఉంటదని చెప్పేసి ఎప్పుడో ఆర్డర్ పెట్టాను. ఎప్పుడంటే ఎప్పుడు జాన్వరిలో అంటే సంక్రాంతికి ముందు ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు దాకా టైం కుదరలేదు. దీంట్లో ఇంచి ఇప్పుడు కొంచెం చిన్న బిట్టు తీసుకొని నేను ఒకటి చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు ఒకటే వీడియో కాదు. అదిగోండి అలా ఉంది. చిన్న పీస్ ఒకటి తీసుకొని ఆ పీస్‌ని నేనేం చేయాలనుకుంటున్నానంటే మా వారి మీద ప్రాంక్ చేయాలనుకుంటున్నాను. ఒకసారి ఏంటంటే మా వారు నాకు టీలో సాల్ట్ వేసి ఇచ్చారు కదా! అప్పటి నుంచి నేను ఏదైనా చేద్దాం, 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 చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఆ టైం అనేది ఇప్పుడు వచ్చింది. కానీ నేను అలా అనుకోని మాత్రం నేను సోప్ ఇది ఆర్డర్ పెట్టలేదండి. తీసుకున్న తర్వాత నాకు ఐడియా వచ్చింది మా వారి మీద ఇలా చేద్దామని. చిన్న పీస్ తీసుకొని ముక్కలు ముక్కలు చేస్తాను. మా పిల్లలు కూర్చొని చూస్తున్నారు. చూస్తుంటే అడిగారు, చెప్పాను మీ డాడీతో చెప్పొద్దని చెప్పాను. కానీ వాళ్ళు ఏం చేశారంటే సైలెంట్‌గానే ఉన్నారు. అన్నం తిన్నారు. అన్నం తినేసిన తర్వాత వాళ్ళు పడుకున్నారు. పడుకున్నా అంటే వాళ్ళు ఉన్నప్పుడే మళ్ళీ సోప్ తయారైనప్పుడు తీసుకొని వస్తే ఎక్కడ నవ్వితే వాళ్ళ డాడీకి అర్థమైపోయిద్దా అని ఆ నైట్ టైం కాకుండా, అందులో మా వారు నైట్ టైం కూడా కొంచెం అలసిపోయి అంటే ఊరి నుంచి వచ్చాము తర్వాత చూస్తాలే అన్నట్టు మాట్లాడాడు. ఇంకా సరే అని చెప్పేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను. కట్ చేసి మా పిల్లలు ఎంత ఆత్రంగా ఎన్నిసార్లు వచ్చి చూసారు, మమ్మీ తయారైందా, మమ్మీ గడ్డ కట్టిందా, గడ్డ కట్టిందా అని. నేనే తిట్టాను, వెళ్ళి పడుకున్నారు. ఇప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత వాళ్ళే నవ్వుకుంటారు. అదిగోండి చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను కదా! కట్ చేసిన తర్వాత దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొచ్చి పెట్టాను. పెట్టిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఏంటంటే మెత్తగా మిక్సీ పట్టి ఓ చిన్న క్లాత్లో వేసి పిండి పెట్టాను. ఎలా పడితే అలా చేశాను, పిచ్చి పిచ్చిగా చేశాను. ఎందుకంటే అది మనం యూజ్ చేసేది ఏం కాదు కదా, తర్వాత పడేసేదే కదా. ఒక బౌల్ తీసుకున్నాను స్టీల్ది, తీసుకొని దానికి ఆయిల్ పూసాను. ఆయిల్ పూసింది ఆ పక్కన పెట్టాను. పక్కన పెడితే ఇదేమో అక్కడ వాటర్ బాయిల్ అవుతుంది కదా, డబుల్ బాయిల్ మెథడ్ మాట అయితే ఆ కప్పులో వేసి ఆ కప్పు మాత్రం ఆ వాటర్లో పెడితే కరిగిపోద్ది అది సోప్ అంతా. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చి మిక్సీ పడతాను. పట్టిన తర్వాత చూసేసేయండి వీడియో ఎలా ఉందో. పాపం మా వారు కూడా ఇక్కడ పక్కనే ఉన్నారు వాయిస్ చెప్పేటప్పుడు. పాపం ఎన్ని బాధలు పడ్డాడంటే, ఏమండి ఇదంతా నైట్ నేనే చేశాను ఇలాగా.
చేసినప్పుడు ఒక మాట అని చెప్పావా?
ఆ! చెప్తే అది ఎలా అయిద్దండి? ఇది భలే చెప్పావే జోక్ బావుంది.
అంతేలే. నాకు కదా మండింది, నీకు కాదుగా.
ఇదిగోండి అలాగ ఏసి అలా అంటే వీడియో తీసేవాళ్ళు లేరండి. ఒక చేత్తోని ఎంత కష్టపడి తీశానో మళ్ళీ ఆయనకి తెలియకూడదు కదా! అలాగా పచ్చిమిరపకాయలంతా జ్యూస్ పిండి పక్కన పెట్టుకున్నాను. పక్కన <laughs> మా వారు చూడండి వీడియో చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు, ఇలా చేసావా అని. ఒక్కదాన్నే వీడియో తీయలేక కష్టపడి ఒక చేత్తో చేస్తా, ఒక చేత్తో వీడియో తీస్తా, అందుకే అలా కన్‌ఫ్యూజ్ అయిపోయాను. ఇంకా మిక్సీ పట్టేసాను కదా! ఇదిగోండి ఇక్కడ కరుగుతా ఉందది. అగో ఇప్పుడిప్పుడే కరుగుతా ఉందది. కానీ నేను అసలు ఇలా అనుకోలేదండి. ఇలా అనుకోని మాత్రం నేను సోప్ బేస్ అనేది నేను ఆర్డర్ పెట్టలేదు. మంచిగా ఒక సోప్ చేద్దాము, ఒక వీడియో వస్తది, బావుంటది. ఆ సోప్ ఎలా ఉంటది, అందరు చేస్తున్నారు, మనం కూడా చేద్దాం అని చెప్పేసి ట్రై చేద్దామని తీసుకున్నాను గానీ, అది నాకు ఎప్పుడు సంక్రాంతికి ముందు ఆర్డర్ వచ్చింది. కానీ నేనేందంటే ఇప్పుడు వీలయింది చేయడానికి, టైం కుదరక ఊరెళ్ళి వచ్చి అలాగా నాకైంది అనుకోకుండా ఐడియా వచ్చేసిందన్నమాట. మా వారి మీద ఏదైనా చేయాలి, ప్రాంక్ చేయాలి, అన్నీ ఎప్పుడు వీడియోలేనా? ఇంక నుంచి మంచి మంచి ప్రాంక్ వీడియోలొస్తాయి. ఫుడ్ ఛాలెంజ్ కూడా వస్తా ఉంటాయి. చూస్తా ఉండండి. చూసేసేయండి. కానీ ఎవరికన్నా మాత్రం మంచిగా ఇంకా ఇలాగా ప్రాంక్ వీడియోస్ కావాలంటే మాత్రం దయచేసి నాకు కామెంట్ పెట్టండి. ఏ వీడియో కావాలో నేను చేస్తాను. ఫుడ్ ఛాలెంజ్‌లో కూడా ఏం కావాలో చెప్పండి, చేస్తాను. అదిగోండి పచ్చిమిరపకాయల జ్యూస్ ఉంది కదా! అది దాంట్లో పోసి కాసేపు కలిపాను. కలిపి గ్యాస్ ఆపేసిన తర్వాత స్టీల్ దాంట్లో ఏసేసాను. <chuckles> అది మనకు ఆత్రం ఎక్కువ గదా! ఆ ఆత్రం ఉండాలి అంటే ఆ సోపు ఎన్ని సార్లు ఎళ్ళి చూసాను, అయ్యిందా? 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 అని చెప్పేసి 10 సార్లు ఎళ్ళి చూసాను. చాకు పెట్టి ఇలా గుచ్చి చూసాను. తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టాను. దాని చుట్టూ బెల్లం చుట్టూ ఈగ తిరిగిద్ది చూడండి. అలాగ అమ్మో! నేనేదో చేశా, నేనేదో చేశా, సోపొచ్చింది, సోపొచ్చింది. దాని చుట్టూ తిరిగి, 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 తిరిగి దాన్ని ఒక నాటుగా టార్చర్ పెట్టినట్టు పెట్టా నేను. అదిగోండి పక్కన పెట్టాను. మా అమ్మాయి వాళ్ళకేమో ఇంకా ఎగ్ కలిపాను. వాళ్ళకేందంటే ఊరి నుంచి వచ్చాం కదా! మేమేమో రొయ్యలు చేసుకుంటున్నాము. వాళ్ళు తినరు కదా! ఇంకా అత్తమ్మని అడిగితే అత్తమ్మ ఫిష్ కర్రీ అనింది. సరే పెరుగన్నం తినండమ్మ అంటే మేము తినమని కొట్టులోకొచ్చి వాళ్ళ డ్యాడీ దగ్గర ఎగ్స్ తీసుకొని వచ్చి మాకు ఎగ్ ఫ్రై చేసి ఇస్తావా లేదా? చేసి ఇస్తావా లేదా? అన్నారు. ఇంక ఎగ్ ఫ్రై చేసిచ్చాను. వాళ్ళు తినేసి పడుకున్నారు. నేను రొయ్యల కర్రీ చేశాను. అదిగో సోప్ దగ్గరికి మళ్ళీ వెళ్ళ.
ఏమండి బ్రష్ చేయడానికి వచ్చారు మా వారు. నా టాలెంట్ చూడాలండి. అది నేను ఆర్డర్ పెట్టినప్పుడు నువ్వు ఎందుకు ఎందుకు అన్నావుగా చూడు, మంచిగా వీడియో వస్తుంది చూసావా? అందరు తీసారండి, బాగుంది.
ఏంటిది
రాత్రి చెప్పానుగా ఏం సోప్ అంటే, అలోవెరా సోప్ అని చెప్పాను కదా, అడిగావుగా.
ఇప్పుడు నేను కేక్ కట్ చేసినట్టు కట్ చేయాలా?
<laughs> చూడు పేస్ట్ పక్కన పెట్టు, బ్రష్ పక్కన పెట్టు, ఒక్క నిమిషం అది తీ ముందు.
బ్రష్ చేయని, బ్రష్ చేయని.
కొట్టుకొచ్చారు పో, షాప్కి వచ్చారు, ఆడు పడేసి వెళ్ళాడు. వస్తున్నాడు, ఆయనకు ఆయనే మంట పుట్టించుకోవడానికి వస్తున్నాడు. ఆయనకు ఆయనే మంట పుట్టించుకోవడానికి ఏరు కోరుకొని వస్తున్నాడు అనమాట. రా ఎంతసేపు?
ఇప్పుడు ఈ అలోవెరా జెల్ వేసుకుంటే నేను తెల్లగా అయిపోతానా?
తెల్లగా అంటే మామూలు తెల్లగా రావు, అంటే ఒక సోప్ మొత్తం వాడి చూస్తే తెలిసిద్ది తెల్లగా వస్తారో లేదో.
అవునా?
ఒకసారి వేసుకుంటే తెల్లగా వచ్చేస్తారా? ఆ పేస్ట్ తర్వాత వేసుకుంది తీ, వీడియో తీస్తున్నాను కదా, ఫస్ట్ అది ఓపెన్ చేయి, అసలు వస్తుందో లేదో ఫస్ట్ టైం కదా నేను తీసింది సోప్ని. వచ్చిందా? పట్టుకో తీ, బయటికి తీ. ఆయిల్ రాసా నేను, ఆయిల్ రాసా కప్పులో కాబట్టి ఆయిల్ రాసా, అందుకే ఆయిల్ ఆయిల్గా ఉంది, చాలా గట్టిగా ఉంటుంది.
గట్టిగుంది. ఇప్పుడు కాదు, పేస్ట్ చేసేసిన తర్వాత అప్పుడు
బ్రష్ చేసిన తర్వాత కడుక్కో, సరేనా?
సరే అక్కడ పెట్టు.
బ్రష్ చేస్తున్నాడు. ఇది పైన మీకు ఎందుకంటే ఇలా కనబడుతుంది, చాలా గట్టిగా ఉందండి సోపు. పైన ఎందుకు అలా కనబడుతుంది అంటే కప్పులో కొంచెం ఆయిల్ రాశాను. ఆ మౌల్స్లో అయితే ఆయిల్ రాయరు, మామూలుగా వస్తుంది. ఇది కప్పు కదా రాదని చెప్పి అతుకుపోద్ది కదా, అందుకే ఆయిల్ రాసాను, అందుకే అలా అందుకొని. సోప్ మాత్రం చాలా గట్టిగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది గట్టిగా.
ఏమండి షార్ట్ వీడియో ఇటు తిరుగు, షార్ట్ వీడియో రాసుకుంటావుగా. సోప్ మా వారు ట్రై చేస్తున్నారు చూడండి. మీరు కూడా ఇంటికాడ ఇలా తెచ్చుకొని సోప్ ట్రై చేసి మీరు కూడా చూడండి ఎలా ఉందో. పంపు దగ్గర కడుక్కుంటాడంట. బాగుందా? కొంచెం వాటర్ కొట్టుకో, కొంచెం వాటర్ వస్తుంది చూడు పంపులో, కొంచెం కొట్టుకోవే.
అంటే నేను తెల్లగైన తర్వాత నువ్వు రాసుకుంటావు, లేకపోతే రాసుకోవు అంతే కదా?
సరే కానీ కొంచెం నురుగు రానివే, చూపించాలి కదా నురుగు వస్తుందా లేదో. కొంచెం వాటర్ కొట్టాలి.
అయ్యో నురుగు వచ్చిందిలే అమ్మా, నురుగు రాకుండా ఏం లేదు.
మరి బయట ఎందుకు వచ్చేసామంటే బయట చూపెడతాను ఉండండి. అత్తమ్మ ఆంటీ అందరు ఉన్నారు. ఏంటి మాకు చూపెట్టు మాకు చూపెట్టు అని వీడియోలో దూరుతారు, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, అందుకే వచ్చాను. వారు లోపల కడుక్కుంటాడు.
ఏయ్! ఓ! ఏ కళ్ళు మండుతున్నాయే. అమ్మో, దగ్గర. నిజంగా అంటుంది. ఏయ్ చెప్పరా పిచ్చి మెంటలేమో నీకు? ఏ ఆపు. ఉంటుంది.
ఏంది బాగుందా సోపు?
కళ్ళు మంట పడుతుంది.
నాకేం తెలుసు అలోవెరా సోపు తెల్లగా వస్తుంది. ఈయన తెల్లగా వచ్చేసావు,
తెల్లగొచ్చానా? పో ఇక్కడి నుంచి పో.
ఈ తెల్లగా ఎర్రగా తెల్లగా ఉన్నావే.
ఓ
సోప్ మామూలు సోప్ వేసుకో, మామూలు సోప్ వేసుకో.
మంట పడుతుంది,
మంట ఎందుకు పుట్టిద్ది అలోవెరా సోప్? మంట ఎందుకు పుట్టిద్దండి? ఏం మాట్లాడుతావు?
మంట పడుతుంది.
ఏం వేసావు దాంట్లో?
ఏమేసానండి? జెల్ అంటే తీసుకొని.
మరి ఇది మంట పడట్లేదు కదా.
ఒక్క నిమిషం, మా ఆయన బయటకు వచ్చాక తీస్తా. ఇదిగోండి సోపు. నేనేం చేశానండి, అలోవెరాతో సోప్ చేశాను కదా, ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఏ సైకోదనా, మెంటల్దనా, ఏం వేసావు?
ఏం వేసానండి? అలోవెరా సోప్ కనబడుతుంది కదా కలర్, నేనే వేస్తాను.
నేను ఇంకేం వేసుకో నీ సబ్బులు. ఏం తెల్లగా వచ్చేస్తావు అనుకుంటే ఎర్రగా మారిపోయిద్ది.
నీకు చెప్పనా? చెప్పనా? ఏమనవు కదా, చెప్పనా?
ఏం వేసావు?
పచ్చిమిరపకాయలు వేసాను.
పచ్చిమిరపకాయలు వేసావా?
సారీ అండి, నీ మీద ప్రాంక్ చేద్దాం. ఒకసారి టీలో నాకు సాల్ట్ వేసి ఇచ్చావు కదా.
సరే బిడ్డ, గుర్తుపెట్టుకో, ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది నీకు.
ఏ స్టార్ట్ అయింది ఏమన్నానే?
సరే చెప్పను ఈసారి, నేను చెప్పను, నేను చేసే చూపిస్తా. చూడండి, ఇది మనిషేనా? ఎవరైనా ఇట్లా చేస్తారా? అలోవెరా జెల్ అని పూవిస్తే తెల్లగా వస్తామని నేను రాసుకుంటే నీకంటే తెల్లగా ఉందని నేను తయారవుదామని చూస్తే పచ్చిమిరపకాయలు అంట. మంట పుట్టి కళ్ళు చచ్చిపోయారు. అయితే కళ్ళు తెరవలేకపోయాను ఒక 5 నిమిషాల దాకా. ఏ సైకో నీకు రుద్దేస్తే పో. ఇంక ఇది ముందు ముందుకి షాన్లీకి చూపిస్తా. కళ్ళు చూడండి, ఆయన ఎర్రగా అయిపోయింది అప్పుడే. చూడండి, ఇటుపక్క ఇటుపక్క.
ఒకసారి సాల్ట్ కల్పించాడండి టీలో.
ఈసారి ఏం లేదు, చెప్పకుండా ఒకసారి టీ సాల్ట్ కల్పించాను, అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేసింది. నేను ఇక్కడి నుంచి చూపిస్తా షాన్లీకి. అసలు ఏ చేసేది చెప్పను, ఇంకా క్షమించేది లేదు.
సారీ అండి.
చూస్తూ ఉండు, రివెంజ్ స్టార్ట్ అవుతాయి ఇక్కడి నుంచి.
ఏ ఊరికే చేసాలేవే, దానికి కూడా అంత సీరియస్ తీసుకుంటున్నాడేంటి నా? సరే ఓకేనండి, ఈ వీడియో మొత్తం చూసి ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమన్నా ప్రాంక్ వీడియోస్ కావాలంటే మా వారి మీద చేయాలంటే నాకు కామెంట్ పెట్టండి. ఆ కామెంట్స్ నేనే చూస్తాను, నా ఫోన్లోనే ఉంటుంది కాబట్టి నేను చూసిన తర్వాత దాన్ని డిలీట్ చేసేస్తాను. ప్రాంక్ వీడియో పెట్టండి. కనీసం ఒక 50 కామెంట్లు అన్నా ఉంటే అప్పుడు ఆ వీడియో నేను చేస్తాను. మీరు చెప్పింది ఖచ్చితంగా చేస్తాను మా వారి మీద.
టిఫిన్ తీసుకొని వస్తా, కూర్చో.
లైఫ్లో ఫస్ట్ టైం ఆయన నా మీద మంచిగా కోపడ్డాడు అన్నమాట.
ఒకేసారి తిని తీసుకొచ్చేస్తాను.
సారీ చెప్పాను కదా,
నేను సారీ చెప్పేది.
సారీ చెప్తే కూడా ఏంది ఇలా మాట్లాడుతున్నాడు. సరేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Bye bye, tata, see you.